అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి, బీఆర్టీసీ రోడ్డుకి, అయోధ్య నగర్కి, అదేవిధంగా లోటస్ ల్యాండ్మార్క్కి, వీటన్నిటికీ దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే ఈ ప్రాపర్టీ వాళ్ళ కోసమేనండి. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ రెసిడెన్షియల్ జోన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది మధురా నగర్ దగ్గర ఉండే దేవీ నగర్లో అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే వచ్చిందనమాట. సో లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. సో ఆక్షన్లో 18,90,000 ఆర్పీ ప్రైస్గా అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది 19 కావచ్చు, 20 అయినా కావచ్చు అనమాట. సో ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో, సింగనగర్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో, బీఆర్టీసీ రోడ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, 3 ఫ్లోర్ బిల్డింగు, ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకి సేల్కి వచ్చింది. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాటు. ఇంటి ముందు రోడ్డు 33 ఫీట్ రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో చూసుకోవచ్చు, ఏరియా పరంగా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. 650 అయితే SFT వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.